మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమునకే మహిమా ఘనత ప్రభావములు కలుగును గాక. Jesus with us ministries Telugu YouTube channel వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. ప్రియులారా, బాగున్నారా? దేవుని యొక్క మహాకృపను బట్టి ఈ రోజు మరి మీ అందరికీ కూడా శుభము కలుగును గాక. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక. ఏ నలిగిన స్థితిలో, మరి వేసారిపోయిన స్థితిలో, పగిలిన గుండెలతో మరి వాగ్దానం చూస్తున్నారో నాకైతే తెలియదు, కానీ దేవుడు ఈ రోజు మీకు ఇస్తున్నటువంటి చక్కని వాగ్దానము యిర్మీయా గ్రంథం 31వ అధ్యాయము 3వ వచనంలో చివరి లైన్ చూద్దాము. చూడండి, నేను నిన్ను ప్రేమించుచున్నాను, నేను నిన్ను ప్రేమించుచున్నాను. ఎవరి ప్రేమ కోసం నువ్వు ఇన్ని దినాలు పరితపించావు? నా భర్త ప్రేమ నాకు దొరకట్లేదండి, నా భార్య ప్రేమ నాకు దొరకట్లేదండి, నా బిడ్డల ప్రేమ నాకు దొరకట్లేదండి, వృద్ధాప్యంలో తల్లిదండ్రులు వేదన చెందుతున్నారేమో, ఎవరో ఈ లోక ప్రేమ కోసం తప్పించిపోతున్నారండి. దేవుడు ఈ రోజు ఇస్తున్నాడు వాగ్దానం, శాశ్వతమైన ప్రేమతో దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు. నీ నుంచి ఏమీ ఆశించకుండా ఆయన నిన్ను ఇష్టపడుతున్నాడు. ఆయన నిన్ను ప్రేమిస్తుంటే నువ్వెందుకు లోకాన్ని ప్రేమిస్తున్నావు, లోక మనుషుల్ని ప్రేమిస్తున్నావు? నిన్ను ద్వేషించే వారిని ప్రేమించు, నేను కాదంటలేదు. కానీ దేవుడు ఈ రోజు నీకు ఇస్తున్నటువంటి వాగ్దానం అంటే అన్నిటికంటే అందరికంటే నిన్ను దేవుడు ఎక్కువగా ప్రేమిస్తున్నాడు. నిన్ను కావాలని కోరుకుంటున్నాడు. నీవు తన పాత్రగాను తన పనిముట్టుగాను ఉండాలని ఆశపడుతున్నాడు. కానీ లోక ప్రేమల కోసం లోక తపన కలిగి ఉన్నటువంటి నీ జీవితంలో ఈ రోజు దేవుడు చేస్తున్నటువంటి చక్కని వాగ్దానం, ఈ లోక ప్రేమ అశాశ్వతమైనది, నేను శాశ్వతమైన దేవుడిని కనుక నేను నిన్ను ప్రేమిస్తున్నాను అంటున్నాడు. దేవుని ప్రేమలో ఏ కల్మషం లేదండి. అది వాడబారని ప్రేమ, ఏమి కోరుకోని ప్రేమ అండి, ప్రాణమిచ్చినటువంటి ప్రేమ. ఈ లోకంలో నీ కోసం ఎవరన్నా ప్రాణమిస్తారా? ఓ చెల్లి, ఓ తమ్ముడా, నీకోసం ఎవరన్నా ప్రాణమిస్తారా? నీకోసం వాళ్ళు చనిపోతారా? నీకోసం ఏదైనా త్యాగం చేయగలుగుతారా? నీకు ఇష్టమైనది వాళ్ళు ఇవ్వడానికి వాళ్ళు అసలు కనీసం ఇష్టపడతారా? కానీ ఏది ఆశించకుండా నిన్ను ప్రేమించిన కల్వరి ప్రేమ ఈ రోజు నీకు ఇస్తున్నటువంటి వాగ్దానము, దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు. ఈ ప్రేమలో ఎంతో శ్రేష్టత ఉందండి, ఈ ప్రేమలో ఎంతో బలం ఉందండి. ఇది మరణము కంటే బలమైన ప్రేమ, అన్నిటికంటే శ్రేష్టమైన ప్రేమ, అన్నిటినీ ఇచ్చేటటువంటి ప్రేమ, తనదంటూ ఏమి ఉంచుకోకుండా నీకిచ్చే ప్రేమ, తన రక్తమునంతటిని నీ కోసం ఇచ్చిన కల్వరి ప్రేమ. ఈ ప్రేమ శాశ్వతమైనదండి. మేము రుచి చూచి తెలుసుకున్నాం. ఈ రోజు దేవుడు నీకు వాగ్దాన రూపంలో దేవుడు ఇస్తూ ఉండగా ఈ వాగ్దానాన్ని రిసీవ్ చేసుకుందాం. ఆయన సన్నిధి, ఆయన కృప, ఆయన బలమైనటువంటి తాకిడి నీ చుట్టూ ఉంటే సమస్తము నీకు ఉన్నట్టే, సమస్తము క్షేమమే. ఇటు వాగ్దానాన్ని రిసీవ్ చేసుకుని దైవ దీవెనలు పొందుకోవాలని ప్రభునామములో మనవి చేస్తూ చిన్న ప్రార్థన చేసుకుందాం. ఎందుకంటే నలిగిపోతున్నారండి ప్రజలు, ఎంతో మంది లోక ప్రేమల కోసం తప్పించిపోతున్నారు. నిజంగా దేవుడు హెచ్చరిస్తున్నాడు, ఈ కుటుంబ సభ్యులను ప్రేమించి లిమిట్ ఉంటుంది, నీ భార్యని, బిడ్డల్ని ప్రేమించు, లిమిట్ ఉంటుంది. నీ భర్తని ప్రేమించు, లిమిట్ ఉంటుంది. కానీ దేవుని కంటే దేన్ని ఎక్కువగా ఇష్టపడకు. ఎందుకంటే దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు. నీ క్షేమం ఆయనకి ఇంపార్టెంట్. నేను ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళానండి. నేను నా బిడ్డని ప్రెగ్నెంట్ గా ఉన్నప్పుడు నేను ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు డాక్టర్ నాకు డెలివరీ చేసిన తర్వాత చెకప్కి వచ్చారు. వారు మన కోసం మధ్యలో వస్తూ ఉంటారు కదా, అలా వచ్చినప్పుడు నేను ఎలా ఉన్నావు అని నన్ను అడిగారు. బాగున్నానండి, పాపను కూడా చూడండి అంటే ఫస్ట్ నీవు నాకు ఇంపార్టెంట్ అన్నారు. నేను ఆశ్చర్యపోయాను. బిడ్డ కాదు, నువ్వు నాకు ఇంపార్టెంట్ అని అన్నారు. అలాగే ఈ యొక్క లోకంలో దేవుని మీద ఆనుకున్నటువంటి నీ జీవితంలో నీవు దేవునికి ఇంపార్టెంట్, నీవు కావాలి దేవునికి. అంటే దేవుణ్ణి విడిచిపెట్టి లోక ప్రేమల్లో పరిగెడుతున్నటువంటి నీతోనే దేవుడు ఈ రోజు మాట్లాడుతున్నాడు. దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు. ఇట్టి ప్రేమ శాశ్వతమైన ప్రేమ అండి. ఇట్టి ప్రేమ కల్మషం లేని ప్రేమ అండి. ఏది ఆశించని ప్రేమ. ఇంతకంటే దేవుడు ఏం కోరుకోవట్లేదు నీ నుంచి. ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు. ఇట్టి వాగ్దానాన్ని రిసీవ్ చేసుకోవాలని ప్రభు నామములో మనవి చేస్తూ చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధ మహాగణుడ, ఘనమైన తండ్రి, మీరు ఇచ్చిన చక్కని వాగ్దానాన్ని బట్టి నీకు వందనాలయ్యా. ఈ లోక ప్రేమల కోసం, ఈ లోక పోకడ కోసం, ఈ లోకము కోసం పరిగెడుతున్నటువంటి ఎంతో మంది యవ్వన బిడ్డలు, ఎంతో మంది నాయన అయ్యా, ఈరోజు మీరు వారితో మాట్లాడిన విధానాన్ని బట్టి నీకు వందనాలు ప్రభా. నేను నిన్ను ప్రేమిస్తున్నానని వాగ్దానం చేశావు. అవునయ్యా, ఈ ప్రేమలో ఏ స్వార్థం లేదు, ఇది నిస్వార్థమైన ప్రేమ ప్రభా. నీ ప్రేమ ఉంటే మాకు చాలు తండ్రి. అట్టి ప్రేమ చేత మమ్మల్ని బలపరచండి. మీరు ఇచ్చినటువంటి చక్కని వాగ్దానము ప్రత్యేకంగా యవ్వన బిడ్డల్ని మీరు తాకండి ప్రభా. వారిని ఆకర్షించండి తండ్రి, వారిని బలపరచండి, నీ వైపుకు ఆకర్షించమని ప్రార్థిస్తున్నానయ్యా. ఈ లోక ప్రేమల్లో కొట్టివేయమని ప్రార్థిస్తున్నాను యేసునామం. ఈ లోక ప్రేమలో స్వార్థం ఉంటుంది, ఈ లోక ప్రేమలో ఏదో ఆశిస్తారు, ఏదో ఒకటి కావాలని ఆశపడతారు ప్రభా. కానీ నీవైతే ఏమి ఆశించని వాడబారని ప్రేమలో మేము శాశ్వతంగా ఉండే కృపను దయచేయమని ఇటు యవ్వన బిడ్డలందరినీ ఎవరెవరైతే తండ్రి అయ్యా ఇటు వేదనతో ఉన్నారు అటు బిడ్డలను మీరు దర్శించి విడుదల దయచేయమని, భారతదేశాన్ని దీవించి ఆశీర్వదించండి, చిన్న బిడ్డలను ఆశీర్వదించండి, మా చుట్టూ నీ సన్నిధి ఉంచమని, ఈ రోజు బర్త్డే వెడ్డింగ్ డే జరుపుకునే బిడ్డలందరినీ కూడా మీరు దీవించి ఆశీర్వదించమని, ప్రత్యేకంగా మహేర్ బోస్ని జ్ఞాపకంలో ఉంచుకోండి అయ్యా. చిన్న బిడ్డని గత సంవత్సరములంతా మీరు కాపాడారు, ఇక ముందు కూడా బిడ్డను కాపాడి మీ కాపుదల ఉంచమని, అన్ని విధాల నీ బిడ్డకు తోడుగా ఉండి నీకే మహిమ ఘనత ప్రభావం తెచ్చుకోనమని యేసయ్య అతి పరిశుద్ధమైన ఉన్నతమైన నామములో అడిగి వేడుకొని పొందుకొని నామ తండ్రి, ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. దేవుని యొక్క మహాకృప మనకి తోడుగా ఉండి నడిపించును గాక. God bless you. Praise Lord.